గీత కులాలకు ఇచ్చిన హామీ మేరకు పది శాతం మద్యం దుకాణాలు కేటాయించడంతో పాటు లైసెన్స్ ఫీజును యాభై శాతం మేరకు తగ్గించడంపై రాష్ట్ర శెట్టి బలిజ గీత కులాల కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. బీసీలు గీత కార్మికుల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధికి ఇదే నిదర్శనమన్నారు. ఈ సందర్భంగా స్థానిక లాలచెరువు జంక్షన్లో ఉన్న శెట్టి బలిజ పితామహుడు దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారు ముందుగా దొమ్మేటి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం పాలాభిషేకం చేశారు. అనంతరం రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర నిర్వహించి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ఎల్లప్పుడూ అండగా ఉంటారని, తనలాంటి యువ ఎమ్మెల్యేలకు నారా లోకేష్ స్ఫూర్తిదాయకమన్నారు. నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే గీత కులాలకు పది శాతం మద్యం దుకాణాలు కేటాయిస్తూ జీవో జారీ చేసిందన్నారు. కుడుపూడి మాట్లాడుతూ ఇది కొత్త చరిత్ర అని, గీత కులాలు కార్మికుల పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉన్న చిత్తశుద్ధి ఇదేనన్నారు. గీత కులాలకు దుకాణాలు కేటాయించి లైసెన్స్ ఫీజు తగ్గించిన సీఎం చంద్రబాబుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి కృతజ్ఞత తెలిపారు. శెట్టి బలిజ నాయకులు చింతపల్లి నాని, శీలం గోవింద్, వంక మల్లిబాబు, కొల్లి నాని, దొంగ నాగమణి, Chintakula Bhaskarrao, Guttoti Panduranga, Anim brothers, Buddigaru Gopalakrishna, K Srinu, R Srinu, Aryapuram bank డైరెక్టర్లు పిల్లి శ్యామ్ కుమార్, బుడ్డిగ రవి, జనసేన నాయకులు గుత్తుల బుల్లి తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ గౌరవ ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు, యువగారం యువగళం రథసారథి నారా లోకేష్ గారు అనేక జిల్లాలు పర్యటిస్తూ కల్లుగీత కార్మికుల యొక్క సమస్యల్ని అవగాహన చేసుకుంటూ ఆ వృత్తిపైన ఆధారపడుతున్న వారు నిరాదరణ ఉంది. గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు కల్లు గీత కార్మికులు, ఒక గీత కార్మికుడు ఎవరైనా చెట్టు మించి పడిపోతే ఆదరణ లేదు, అతని కుటుంబానికి ఒక భరోసా లేదు ఆ వృత్తి మీద ఆధారపడిన వారికి. ఈ అన్ని అంశాలని అవగాహన చేసుకొని అధికారంలోకి వచ్చిన వెంటనే కల్లు గీత కార్మికులకి రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వైన్ షాపుల్లో ఆ వృత్తిపైన ఆధారపడిన వారు దురదృష్టమైన సంఘటనలు ఏదైనా జరిగితే, చెట్టు మించి పడి కానీ ఇలాంటి ఏదైనా జరిగితే పది లక్షల ఆర్థిక సహాయం, అలాగే వృత్తిపైన ఆధారపడుతున్న వారికి ఈరోజు ఆ చెట్లు లేని పరిస్థితి, వారు కూడా ఆ చెట్లన్నింటినీ కూడా సాగు చేసుకోవడానికి భూమిని కూడా ఈ రోజున ఇచ్చే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుడతా ఉంది. గత ఐదు సంవత్సరాలు ఎంతమంది బలహీన వర్గాలు, ఒక శెట్టి బలిజలు కానీ గౌడాస్ పైన దాడులు జరిగినప్పుడు ఆ అధికారంలో ఉన్నవారు ఏ రోజైనా నోరు మెదిపారా? ఏ రోజు లేదే. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చి ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లోనే ఇచ్చిన హామీని కట్టుబడి ఈ రోజున అన్నీ చేస్తూ ఉంటే ఓర్వలేని తరంతో ఎప్పుడైతే ఇలాగా కల్లుగీత కార్మికులు కానీ ఏదైతే శెట్టిబలిజ గౌడ ఇవన్నీ కూడా ఉన్నారో ఉపకులాలు అందరూ కూడా ఎన్డీఏ కూటమికి బలపడుతున్న విధానం చూసి వాళ్ళకి చెమటలు పడతా ఉన్నాయి వైసీపీలో ఉన్న సామాజిక వర్గ పెద్దలకి.
కానీ గీత కులాలను గుర్తించిన ప్రభుత్వం ఏదన్నా ఉంటే అది ఒక ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈరోజు మేము అందరం కూడా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా గీత కులాలని పట్టించుకున్న దాఖలు లేవు. ముఖ్యంగా యాభై శాతం రిజర్వేషన్ అంటే చిన్న విషయం కాదు. ఈరోజు ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ అందరినీ కూడా గీత కార్మికులతో పాటు గీత కులాలన్నీ కూడా బాగుండాలని చెప్పి కార్మికులతో పాటు కులాలకు కూడా కేటాయించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ రాబోయే రోజుల్లో చెట్లు రియల్ ఎస్టేట్ పెరగడంతో చెట్లు కూడా చాలా దుక్కులన తాటి చెట్లు లేకుండా పోయినాయి. చంద్రబాబు నాయుడు గారు దాని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించు ప్రతి ఎక్కడైతే గీత కార్మికులు ఉన్నారో అన్ని గ్రామాల్లో కూడా ఒక ఐదేసి ఎకరాలు కేటాయించడంతో పాటు ఎవరైతే కొద్దిగా మన వాళ్ళు ఈ కళ్ళు అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారో దాని నిమిత్తం కూడా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపించి ఈ గత ఈ రెండు మూడు సంవత్సరాల్లో కూడా నేరా ప్రాజెక్టులు ఎక్కడైతే తెలంగాణలో ఉన్నాయో ఆ విధంగా కూడా ఇక్కడ నేరా కేపులు ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేసి ఈ నేరా ప్రాజెక్టు కూడా తెలుగుదేశం పార్టీలోనే పూర్తి చేస్తామని చెప్పి అందరికీ కూడా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యంగా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు, గతంలో ఇక్కడ మేము దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టుకుందామంటే అమలాపురంలో దొమ్మేటి వెంకటరెడ్డి గారు అంటే తెలుసు, కానీ శెట్టిబలిజలో అందరికీ కూడా దొమ్మేటి వెంకటరెడ్డి గారు తెలుసు. కానీ ఇలాంటి సిటీలో ఇంత మంచి ప్లేస్లో మాకు ప్లేసు ఇప్పించి ప్రతి కార్యక్రమంలో కూడా నా వెన్నంటుండే నడిచి నడుస్తున్న ఆదిరెడ్డి వాసు గారికి ఆయనకి ప్రత్యేకంగా మేము అందరూ కృతజ్ఞత తెలుపుతూ.